తెలంగాణ ప్రభుత్వం నేడు పలు కీలక నిర్ణయాలు తీసుకోనుంది మధ్యాహ్నం మూడు గంటలకు సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ సమావేశం జరగనుంది ఈ సమావేశంలో బీసీ రిజర్వేషన్లు స్థానిక సంస్థల ఎన్నికలకు ప్రధాన అజెండాగా ఉండనున్నాయి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లపై న్యాయ నిపుణుల కమిటీ సమర్పించిన నివేదికను మంత్రి మండలి పరిశీలించనుంది అలాగే ఈ ఎన్నికల్లో అమల్లో ఉన్న ఇద్దరు పిల్లల నిబంధనను రద్దు చేయడానికి ఆర్డినెన్స్ ఆమోదించే అవకాశం ఉందని సమాచారం అదనంగా ఎస్ఎల్బిసి టన్నెల్ పనుల పునరుద్ధరణ కాళేశ్వరం ప్రాజెక్టు పునరుద్ధరణ పనుల డిజైన్ టెండర్లు ప్రాణహిత చేవల ప్రాజెక్టు నిర్మాణం మున్నేరు వాగు రిటైనింగ్ వాల్ పంచాయతీరాజ్ మరియు ఆర్ఎండ్బి శాఖలకు సంబంధించిన అంశాలపై కూడా చర్చ జరగనుంది ఇక ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ ప్రాజెక్టుకు మాజీ మంత్రి రామ్రెడ్డి దామోదర్ రెడ్డి పేరును ఖరారు చేసే ప్రతిపాదికన కేబినెట్ ఆమోదం తెలిపే అవకాశం ఉంది మొత్తంగా నేటి కేబినెట్ సమావేశం రాష్ట్ర భవిష్యత్ అభివృద్ధి దిశగా కీలక నిర్ణయాలకు వేదిక కానుందనే అంచనాలు వ్యక్తమవుతున్నాయి